A hi hello guys, welcome back to our channel Rishi Roshan Ideas and vlogs అండి. టుడే వ్లాగ్ అయితే నేను సింగరకొండ టెంపుల్కి వచ్చేసాను. మేబీ సింగరకొండ టెంపుల్ అంటే ఒంగోలు చుట్టుపక్కల ప్రాంతాలందరి వారికి కూడా తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఇది చాలా ఫేమస్ టెంపుల్ కాబట్టి. ఇక్కడ ఏటేటా తిరునాళ్ళు కూడా చేస్తారు. నేను తిరునాళ్ళ వీడియో కూడా ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసేసాను. ఎవరైనా ఇంకా చూడకపోయింటే చూసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. టుడే అయితే మంగళవారం అనమాట. అమ్మ ఏదో మొక్కుకున్నారు, అంత అంతకుముందు పిల్లలకి ఏదో ఫీవర్ వస్తే అది తగ్గిపోతే వస్తా అని మొక్కుకున్నారు. సో వీక్లీ అలానే వెళ్ళిపోతుందని టుడే అయితే వచ్చేసాము. సో ఇక్కడ అయితే టెంపుల్ మళ్ళీ అంటే గర్భగుడి మళ్ళీ రీకన్స్ట్రక్షన్ జరుగుతుంది, అది అందరికీ తెలిసిందే. సో ఎందుకంటే అది డౌన్లో ఉందని తెలియని వారికి చెప్తున్నాను. డౌన్లో చాలా అంటే చాలా డౌన్లో ఉంది, అందుకని చెప్పేసి మళ్ళీ కడుతున్నారు. ప్రస్తుతానికి ఇది ఇంతకుముందు మెయిన్ గర్భగుడి అనమాట. సో ఇక్కడ నుంచి స్వామివారిని వేరే దగ్గరికి కొంచెం పక్కకి షిఫ్ట్ చేసేసారు, ఎందుకంటే మళ్ళీ అదంతా కూడా కడుతున్నారు కదా. సో ఇక్కడ కూడా మెయిన్ కదా ఎంతైనా కూడా, అందుకని చెప్పేసి భక్తులు ఇక్కడ కూడా మంచిగా దర్శనం చేసుకుంటున్నారు అనమాట. హే గాయ్స్, ఇది కూడా చాలా కరెక్ట్ టైంలో నాకు వచ్చిందనమాట. ఆల్రెడీ ఒక ఇద్దరు అంటే వేరే ఫ్యామిలీస్ ఇద్దరు ఇట్లానే రౌండ్స్ తిప్పించుకొని వెళ్ళిపోయారు అనమాట. నేను చాలా మిస్ అయ్యాను. నేను అప్పుడు దర్శనంలో ఉన్నాను, వీడియో తీసుకోవాల్సిందే అనుకున్నాను, మీకు చూపిద్దాం అనుకున్నాను. నా లక్ అనమాట, ఇలాగా వాళ్ళు వచ్చేసారు. ఇది ఎందుకు చేస్తారంటే ఇట్లాగ అంటే టెంపుల్ చుట్టూ రౌండ్స్ వేపిస్తున్నారనమాట. ఎందుకు చేస్తారు ఏంటనే పెద్ద ఐడియా నాకు లేదు, అందుకని చెప్పేసి వేరే అంకుల్ని అడిగాను. ఇవి మంచిగా హెల్తీగా ఉండాలని ఇలా చేస్తారంట. పాడు, పాట పాడు. అమ్మ పాడే జోల పాట పాడువాడు.
అదా జోల పాట అమ్ముడు అమ్ముడు.
ఎక్కడికి వచ్చావు నువ్వు ఇప్పుడు?
గుడికి.
ఏ గుడికి?
అమ్మడి గుడికి,
ఆంజనేయ స్వామి వారి గుడికి, ప్రసన్న ప్రసన్న
అమ్మ సారే గుడికి, ప్రసన్న
ఆంజనేయ
ఆంజనేయ
స్వామివారి
స్వామివారి
దేవస్థానానికి.
దేవస్థానానికి.
ఎవరెవరు వచ్చారు?
అమ్మ
సింగరకొండలో లడ్డు కోసం, ప్రసాదం కోసం ఇంతగానో నేను ఎప్పుడు వెయిట్ చేయలేదు. ఇదే ఫస్ట్ టైం అన్నమాట. చాలా పెద్ద క్యూ ఉంది. హాయ్ బాబాయ్, ఏదో అనుకున్నానండి. క్యూలో ఎంతసేపు వెయిట్ చేశానో చివరికి అదంతా కొలాప్స్ అయిపోయింది అనమాట. చాలా పెద్ద గొడవే జరిగింది. ఏంటి అందరినీ ఎగ్గా వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారా? అంత లేదండోయ్, చూడండి ఎంత గొడవ చేసేసారో మీరే. సో సక్సెస్ఫుల్గా అయితే దర్శనం అనేది అయిపోయింది అనమాట. ఇంకా నెక్స్ట్ పిల్లలు ఇక్కడ బొమ్మలు అనేవి అడుగుతున్నారు, అందుకని చెప్పేసి అమ్మ కొనిపించడానికి వెళ్తుంది. అబ్బా ఇక్కడ మామూలుగా గోల చేయలేదండి బాబాయ్. మా వాడైతే ఒకటి ఐటమ్ అడిగాడు, మళ్ళీ ఇంకొక ఐటమ్ అడిగాడు, అట్లా ఫైవ్ ఐటమ్స్ అడిగాడు అనమాట పెద్దోడు. ఇంకా చాలా నాన్న అంటే ఇంకా చాలు, మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు కొనుక్కుంటాలే అని చెప్పేసి అన్నాడు అనమాట. సో పిల్లలతో అలానే ఉంటుంది, అదేమి అంత ఇది కాదనమాట.
పెట్టింది. యా సరే, కోతుల తర్వాత చూపిద్దిలే కానీ నిన్ను ఇక్కడ ఎవరు వదిలిపెట్టారు చెప్పు.
కోతి వీళ్ళమ్మ.
ఏరా ఇటు చూడు, నాకెళ్ళి ఎవరు వదిలిపెట్టారు?
మమ్మ.
ఎందుకు వదిలిపెట్టింది?
వాళ్ళ అమ్మ అంట మళ్ళీ ఇప్పుడు.
ఇప్పుడు ఇందాక నువ్వేమని చెప్పావు? నువ్వే వదిలిపెట్టావు అన్నావు. నన్ను అసలు ఎప్పుడన్నా చూసావా నువ్వు? ఎప్పుడు చూసావు?
గుడి చూసా.
ఏ అదే నేను అన్నా.
బస్సు వచ్చిందిరా, బాయ్ రా, బాయ్.
బాయ్.
లడ్లీ సార్.